ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గాజువాకలో గణేష్ ఉత్సవాల్లో భాగంగా మన శ్రీనగర్లో పెడుతున్న మన భారీ గణనాథుడి యొక్క నమూనా విగ్రహాన్ని ఈ రోజు సాయంత్రం 6:12 మన గాజువాక మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు మరియు కేఎన్ఆర్ గారు మరియు పల్లా కార్తిక్ గారి చేతుల మీదుగా ఈసారి ఈ రోజు విగ్రహం ఒక నమూనా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే స్వామివారికి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శ్రీ మహా ఉచిష్ట గణపతి స్వామివారిగా ఈ సంవత్సరం స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. సెప్టెంబర్ 7వ తారీఖు నుండి 29వ తారీఖు వరకు స్వామివారికి నిత్యం పూజలు కార్యక్రమాలు అన్ని జరుగుతుంటాయి. సేమ్ ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా 29వ తారీఖు సాయంత్రం స్వామివారికి ఏ చోట అయితే మనం పూజలు చేస్తున్నామో అదే చోట పాలు పంచామృతాలతో ఫైర్ ఇంజిన్ సాయంతో స్వామివారి నిమజ్జనోత్సవం కూడా చేయడం జరుగుతుంది.
సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన గాజువాక నగరంలో భారీ గణనాథుడి యొక్క ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుపుకోవడం జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం స్వామివారు మనకి దర్శనమిచ్చే రూపం ఏమిటయ్యా అంటే ఉచ్చిష్ట మహాగణపతిగా స్వామివారు దర్శనమిస్తారు. స్వామివారికి 32 రూపాలు ఉన్నాయి. అందులో చాలా ఉత్కృష్టమైన రూపం అంటే చాలా విశేషమైన రూపం ఏమిటయ్యా అంటే ఒక 2-3 ఉన్నాయి. అందులో ఉచ్చిష్ట గణపతి ఒకటి. ఈ సంవత్సరం మనం ఉచ్చిష్ట గణపతిగా ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుని స్వామివారికి ఏకవింశతి రాత్రి అంటే 21 రోజులు వివిధ రకాల పూజా కార్యక్రమాలు, అలాగే వివిధ హవనాలు అంటే హోమ కార్యక్రమాలు కూడా జరిపించడం జరుగుతాయి. కాబట్టి విశాఖ జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకుని, అలాగే యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.
మొట్టమొదటిగా చేసే పూజ గణనాథుని యొక్క పూజ. ఈ పూజ వల్ల మరి ప్రపంచం మొత్తం మీద భారతీయులందరూ కూడా జరుపుకునే మొదటి పూజగా కూడా అందరూ అనుకుంటారు. ఇది భారతదేశంలో వాడవాడలా ఈ గణపతి దేవుని యొక్క పూజ జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా మరి ఐక్యతాభావం పెంపొందించుకోవటానికి, మనోధైర్యం పెంపించుకోవటానికి ఈ పూజా విధానం యువత యువకుల్లో ఎంతో మరి నైపుణ్యాన్ని ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహకారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గత 3 ఏళ్లలో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ పేరు మీద గణేష్ గారి బృందం చాలా చక్కగా 21 రోజుల పాటు, ఎందుకంటే కాణిపాకంలో ఏ విధంగానైతే ఈ యొక్క మహాగణనాథికి పూజలు నిర్వహిస్తారో అదేవిధంగా మన గాజువాకలోను కూడా 21 రోజుల పాటు నిత్యం పూజలు, భక్తులకి అన్ని దర్శనాలు కూడా ఉచితంగా ఇస్తూ మరి వారి తీర్థప్రసాదాలు అందిస్తూ శాశ్వతంగా రోజు హోమాలు పూజలు నిత్యం చేస్తున్నందుకు ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. మొన్ననే నేను 4 రోజుల క్రితం ఢిల్లీలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారు కూడా చెప్పాను, సార్ మీరు అవకాశం ఉంటే 21 రోజుల్లో ఏదో ఒక రోజు గెస్ట్గా రమ్మని. లంక గ్రౌండ్లో అయితే బాగుండేది, కాకపోతే ఇది కొంచెం మన శ్రీనగర్ ప్రాంతంలో కాబట్టి ఇక్కడ కొంచెం కార్ పార్కింగ్ అది మరి ఏర్పాట్లు చాలా భారీగా మీరు చెయ్యాలని కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆ యొక్క గణపతి యొక్క నమూనా ఓపెనింగ్కి అదేవిధంగా పంతులు గారు పేరు పెట్టారు, ఉచ్చిష్ట గణపతి పూజలు 21 రోజుల పాటు శాశ్వతంగా జరగాలని మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మన అందరినీ ఆహ్వానించేది మరొకసారి ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ గణేష్ గారికి, పృథ్వీ గారికి, మిగతా వారి యొక్క బృందం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.